అందరికీ నమస్కారం అండి. మాది మగ నా పేరు కుంచే చిన్ని, మామిడికుదురు మండలం, మగటపల్లి, రాజోలు నియోజకవర్గం అండి. నేను పవన్ కళ్యాణ్ నాకు ప్రాణం అండి, ఇష్టం. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఓడించి చాలా సునకానందం పొందారండి. అయినా కానీ ఆయన ఎక్కడా కుంగిపోకుండా మాలాంటి అభిమానులను చూసి ఆయన చాలా ఇంప్రెషన్ అయ్యాడు. మేము ఆయన కోసం మేము చాలా ఇంప్రెషన్ అయ్యి మేము ఆయన్ని నెగ్గించుకోవాలని నేను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా గెడ్డం కానీ జుట్టు కానీ తీనని శపథం చేశాను సార్. శపథం నేను రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారి అసెంబ్లీలో అడుగు పెట్టేదాకా ఈ జుట్టు కానీ గడ్డం కానీ తీనని నేను శపథం చేశాను. అలాగే ఆయన అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసేదాకా కూడా నేను ఈ జుట్టు గడ్డం తీనను. ఆయన పేదల పక్కన పక్షాన ఆయన పోరాడతాడని విశ్వాసంతో, నమ్మకం, ఆయన ఆయన మీద ఉన్న మాకు భరోసా, మా నమ్మకంతో నేను ఇలా ఉన్నాను సార్. ఇవాళ అసెంబ్లీలో అడుగుపెట్టిన ఆయన రేపు మరుక్షణమే. అలాగే ఈ ఐదు సంవత్సరాలు మొక్కుకున్న ఈ తలనీలాలని అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నేను మొక్కు తీర్చుకుంటానని.